పుల్లలచెరువు మండలం పిరికిటివానిపల్లి గ్రామంలో Z.P.H. స్కూల్లో వార్షిక వేడుకలు నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యార్థుల ఆటపాటలు ఎంతగానో అబ్బురపరిచాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి కాకర్ల కోటయ్య పాల్గొన్నారు. విద్యార్థుల గురించి అలాగే స్కూల్ మౌలిక సదుపాయాల గురించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్కూల్ చైర్మన్, సర్పంచ్, ఎంపీటీసీ, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పాల్గొనడం జరిగింది.
58లో మానాటి పెద్దలు ఈ గ్రౌండు స్కూల్కు స్థలము కర్నూలు జిల్లా పరిషత్తు చైర్మన్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ స్థలము ముగ్గురు పెద్దలు, అందులో మా పూర్వీకులు కూడా ఉన్నారు. 7.5 ఎకరా ఈ స్థలాన్ని అగ్రిమెంట్ చేసి ఉన్నారు. వాళ్ళని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే స్కూల్కి అవసరమైన స్థలానికంటే ఎక్కువ ఇచ్చారు ఆ రోజుల్లోనే. మన మండలంలోనే ఇంత స్థలం ఉన్న స్కూలు లేదు. ఈ మండలంలో కూడా ఫస్ట్ స్కూల్ ఇదే అనుకుంటా. ఎందుకంటే 1958లో ఇక్కడ హై స్కూల్ అనేది పుల్లలచెరువు లేదు, మర్రిరాం లేదు. అందుకని ఈ స్కూలు మేము కూడా ఇక్కడే చదివాం కాబట్టి మేము చదివిన రోజులలో ఆడపిల్లలు తక్కువ ఉండేవాళ్ళు, మగపిల్లలు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పర్సంటేజీ ఆడపిల్లలు ఎక్కువైనారు, మగపిల్లలు తక్కువైనారు. అందుకని ఆడపిల్లలు కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించి స్కూలుకు పంపినందుకు తల్లిదండ్రులకు కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను.